Hi everyone, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా పెద్దమ్మాయి ఫాతిమాకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నా పెళ్ళయ్యాక నాలుగేళ్లకు మా ఫాతిమా పుట్టింది. ఈ నాలుగేళ్లు నేను నరకం అనుభవించాననే చెప్పాలి. ఎందుకంటే నాకు అనారోగ్య కారణంగా పిల్లలు పుట్టడం లేట్ అయ్యేసరికి బంధువులు, మిత్రులు చాలా చాలా మాటలు అన్నారు. ఏ శుభకార్యం జరిగినా నన్ను దూరంగా ఉంచారు. ఆ నాలుగేళ్లు నేను ఎంతటి క్షోభ అనుభవించానంటే ఒక దశలో నేను పిచ్చిదానిగా కూడా మారిపోయాను. ఆ సమయంలో మా వారి సపోర్ట్ మరవలేను. నాకు ధైర్యం చెప్పి, పిల్లలు లేకపోయినా నీకు నేను, నాకు నీవు పిల్లలం అని ప్రేమగా చూసుకుంటూ, ఒకవైపు షూటింగ్ పనుల్లో బిజీగా ఉన్నా సరే నన్ను కంటికి రెప్పలా కాపాడారు. అలాంటిది ఈరోజు మా అమ్మాయి పుట్టిన ఆనందం ఒకవైపు ఉంటే, నేను తల్లి అయిన రోజు అని గర్వం మరోవైపు ఉంది. నన్ను తల్లిని చేసి అమ్మ అని మొట్టమొదటిసారిగా పిలిచి నన్ను క్షోభ పెట్టిన వాళ్ళందరి నోర్లు ముయించిన మా ఫాతిమా నాకు తల్లి లాంటిది. I love you Fatima once.